పాడనప్పుడు, వాక్యం విన్నప్పుడు, వాక్యం విననప్పుడు నువ్వు నిబ్బరముగా ఉంటావు నేర్చుకో. నేను ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. మాకు దేవుడు ఒక చక్కని నా తండ్రిని ఇచ్చారండి. మా నాన్నగారు మీ అందరు తెలుసు. ఆయన నా శరీరీతని తండ్రి మాత్రం కాదు, He is also my spiritual father. మా ముగ్గురికి కూడా ఆత్మీయమైన తండ్రి ఆయన. మా నాన్నగారి దగ్గర నేను ఒకటి గమనించాను, ఒకటి నేర్చుకున్నాను, అది మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. వాస్తవం చెప్పాలంటే అదే థింగ్ మా మా అమ్మగారిలో కూడా నేను చూశాను. మా నాన్నగారు జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇక్కట్లు, కానీ ఆయన ముఖములో కానీ ఆయన ముఖములో ఎప్పుడు నేను భయమును చూడలేదండి. ఎప్పుడు నేను చింతను చూడ, భయపడరు ఆయన. ఏదైనా సరే దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో చెప్తామే కానీ మనుషుల ముందు ఎప్పుడైనా భయపడింది కానీ, పరిస్థితిని చూసి భయపడింది కానీ, ఆందోళన పడింది కానీ లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు మీకు ఇచ్చిన సేవకుడు రాజ్ ప్రకాష్ మొహం కూడా అలాగే ఉంటుంది. ఆయన కూడా అంతే.